అన్నయ్య, నేను ఎక్కువగా ఫోన్లో సినిమాలు చూస్తాను, ఫేస్బుక్, వాట్సాప్ చాటింగ్ చాలా ఎక్కువ చేస్తాను. వీటి వల్ల నేను సరిగా చదవట్లేదు, ప్రేయర్స్కి కూడా రావట్లేదు సరిగా. నాకు మంచి సలహా చెప్పండి. మంచి సలహా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఫోన్లో సినిమాలు చూడకండి, ఫేస్బుక్, వాట్సాప్ చాటింగ్ తక్కువ చేయండి. అవి చేస్తే మీరు ప్రేయర్స్కి కూడా వస్తారు. ఇదే సలహా. అంటే ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది, మీరు రాసిన ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది కదా. మీలో ఉన్న డిజైర్ మీరు కంట్రోల్ చేసుకుంటే చాలు. అది నా వల్ల అవ్వట్లేదు అని అనకండి. ఎందుకు అనంటే చాలా ఈజీ, ఫాస్టింగ్ చేయడమే. చెప్పానుగా ఇంతకుముందు నేను, వాట్సాప్ ఫాస్టింగ్, ఫేస్బుక్ ఫాస్టింగ్. నాకు తెలుసు దిస్ ఇది ఈ మధ్య యువకుల్లో ఇది ఒక పెద్ద బలహీనత. బలహీనత కాదు, ఒక రకంగా బలం కూడా. ఎందుకంటే మీరు అవి చూస్తూ చాలా నేర్చుకుంటారు. దాన్ని నేను డిస్ నేను ఏం డిస్క్రెడిట్ చేయట్లేదు, మంచిదే అది. కానీ దానికి ఒక సమయం కేటాయించండి అంతే. మాటి మాటికి అదే చేయకండి, ఒక సమయం కేటాయించండి. ఫర్ ఎగ్జాంపుల్, వాష్రూమ్లో కూర్చున్నాడు, అంటా ఉంటాడు. అరే నువ్వు వచ్చిన పని అయిపోయిందిరా అనేది కూడా తెలియదు ఆడికి, అంటా ఉంటాడు. ఆడి ఏలు ఒకరోజు ఏలు ఇలా ఇలా అని లాస్ట్కి ఇలా ఇలా ఇలానే ఉంటుంది. ఇంకా లాస్ట్కి అది ఖాళీగా ఉండదు, రైట్? మీరు చూసే రీల్స్ ఎన్ని సెకండ్లు ఉన్నాయి? టెన్ సెకండ్స్, థర్టీ సెకండ్స్. ఇక వాళ్ళు చేసే వాళ్ళ బతుకులు చూడాలి. ఇంకా వీడు ఈ వరకు ఇట్లా పదిసార్లు అని ఉంటాడు, ఒరే నన్ను చూడరా, నాకు లైక్ ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి ఫ్రెండ్స్ అనేవాడు ఇప్పుడు అది కూడా ముప్పై సెకండ్లలో చెప్పేయాలాడు. అది వాళ్ళ ఇండస్ట్రీ పరిస్థితి అలా ఉంది, రైట్? సో కొద్దిగా కంట్రోల్ చేసుకోవడం కోసం అలా అలా అనడం ఆపితే చాలు. అలా అని చెప్పి నేను మిమ్మల్ని ఫోన్లు పక్కన పెట్టేయండి, ఫోన్లో సైతాన్ ఉంటుంది, మీరు ఫోన్ చూస్తే మీరు పై నరకం పోతారు, ఇలాంటి సుత్తి మాటలు ఏం చెప్పను. మీరు ఫోన్లో బైబిల్ చదువుకోవాలంటే ఫోన్లో వేసుకోండి బైబిల్, నో ప్రాబ్లం, నేను కూడా అలాగే చేస్తాను. కానీ ఫోన్లో ఫోన్లో ఉన్న యాప్లో విషయం లేదు, ఇక్కడుంది మ్యాగ్నెట్ అంతా ఇక్కడుంది. ఫోన్ ఏముంది, నువ్వు ఆడితే ఆడిస్తే ఆడుతుంది, కానీ దానికే నువ్వు నీ స్వతంత్రం ఇచ్చేసావు అనుకో, అది నిన్ను ఆడిస్తే నువ్వు ఆడాలి. దాన్నే వ్యసనం అంటారు. ఎలాగైతే ఆల్కహాల్ ఒక వ్యసనమో, ఫోన్ ఒక వ్యసనం. ఎలాగైతే టొబాకో ఒక వ్యసనమో, ఫోన్ ఒక వ్యసనం. దాన్ని తగ్గించేందుకు మెథడ్స్ ఉన్నాయి. ఇక్కడుందంతా, ఇక్కడ నువ్వు కంట్రోల్ చేయాలి. మెల్లిమెల్లిగా నేను ఎలా చేశాను, నాకు కూడా ఇది పట్టింది ఒకరోజు, ఈ పురుగు కుట్టింది. పురుగు కుట్టిన తర్వాత నేనేం చేశాను అంటే మెల్లిమెల్లిగా చూడ్డాన్ని వినడంతో ఆపాను.
ఉదాహరణకు చెప్తాను, మీకు పంచదార వేసిన కాకినాడ కాజా అంటే బాగా ఇష్టం అనుకోండి, తీపి తినకుండా ఆగలేరు అనుకోండి. ఈ కాకినాడ కాజాను మీకు షుగర్ వచ్చిందనుకోండి, తినాలి కానీ తీపి ఉండకూడదు. ఏం చేస్తారు? మొదట తీపి తగ్గిస్తారు, ఆ తర్వాత షుగర్లెస్కి వెళ్తారు, ఆ తర్వాత షుగర్లెస్ టేస్ట్ నచ్చక కాకినాడ కాజానే వదిలేస్తారు. ఇది ఒక పద్ధతి. ఇదే సరైన పద్ధతి అనట్లేదు, ఇది కూడా ఒక సరే ఒక పద్ధతి. చాలామంది పెద్దోళ్ళు ఫస్ట్ బాగా బెల్లం వేసిన ఛాయ్ తాగేటోళ్ళు, కాఫీ తాగేటోళ్ళు మెల్లిగా బెల్లం నుంచి ఎక్కడికి వచ్చారు? పంచదారకు వచ్చారు. పంచదార నుంచి స్టీవియాకు వచ్చారు, స్టీవియా నుంచి షుగర్లెస్కి వచ్చారు, షుగర్లెస్ తర్వాత ఇది తాగితే ఎంత, తాగకపోతే ఎంత అన్నారు. ఒకరోజు రాత్రి వెళ్ళకపోతే ఇది ఒక పద్ధతి. నేనేం చేశాను అని అంటే, వీడియో చూడటం అనేది ముఖ్యంగా సాయంత్రం రాత్రిపూట్ల రాత్రిపూట పడుకోవటానికి గంట లేకపోతే రెండు గంటల ముందు మీ స్క్రీన్స్ ఆఫ్ అవ్వకపోతే మీకు నైట్ అంతా నిద్ర సరిగ్గా ఉండదు. మీరు చూసింది తిరుగుతూ ఉంటుంది. This is our physiology. మన మైండ్ అలా పనిచేస్తుంది. సో మనం ఏం చేయొచ్చు అంటే, వినడం చూడటం నుంచి వినడానికి రావచ్చు. అంటే ఈ రెండు పని చేయడం బదులు ఇది ఆపేసి ఇది పనిచేస్తుంది. కొన్ని రోజుల తర్వాత దాన్ని సమయం తగ్గించవచ్చు. అరగంట వినేదాన్ని పదిహేను నిమిషాలు చేయొచ్చు, పదిహేను నిమిషాల నుంచి ఐదు నిమిషాలు చేయొచ్చు. ఐదు నిమిషాల తర్వాత పక్కన నీకు పెండ్లైంటే నీ భార్యను మాట్లాడమంటే ఆమె మాట్లాడుతుంటే నిద్రపోతావు. లేదనుకో మీ అమ్మనో అక్కనో కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతావు. ఇంతకుముందు మనం ఇలాగే చేసాం, మీకు గుర్తుందో లేదో. ఆరు బయట సాయంత్రం ఏడు అవ్వంగానే మంచిగా అరుగుల మీద కూర్చుని బాగా తిన్న తర్వాత ఏమి కా బాగున్నావా అని ఏమంటే, ఆక బాగున్నా, ఎంత నువ్వు హైదరాబాద్ పోయింటిమి అని ఈమె మొదలు పెడితే ఒక అరగంట మాట్లాడుకుంటే నిద్ర వచ్చేస్తుంది. చక్కగా నిద్రపోయేటోళ్ళు బయట మంచాలు వేసుకుని. మనం అందరం ఇలాగే పెరిగాం, రైట్? చక్కగా గాలి వస్తుంది. So going back to our original roots, మళ్ళీ మనం అలా వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొంచెం అభ్యాసం కొంచెం అభ్యాసం తీసుకుంటే, అలాగే దాంతోపాటు మీ మనసు ఆధ్యాత్మికత వైపుకు, సంఘము, యాక్టివిటీస్, యూత్ ఫెలోషిప్, మ్యూజిక్ చాలా ఉన్నాయి కదా, వాటిని కూడా చేయొచ్చు.